Hi friends, welcome to Sahitya T V. ఏంటి నన్ను చూసి ఆశ్చర్యపోతున్నారా? tribal డ్రెస్సింగ్ అండి ఇది. మేము araku valley లో గిరిగ్రామ దర్శినిలో ఉన్నాము. ఆల్రెడీ గిరిగ్రామ దర్శినికి సంబంధించి ఒక వీడియో మన సాహిత్య టీవీలో అప్లోడ్ చేశాము. దాని కంటిన్యూగా రెండవ పార్ట్ అండి ఇది. అక్కడికి మనం వెళ్ళినట్లయితే ఆదివాసీల జీవన విధానాన్ని దగ్గరగా గమనించవచ్చు, వాళ్ళతో కలిసి ఆడి పాడొచ్చు. చాలా విభిన్నమైనటువంటి అనుభవం మనము araku లోయలో గిరిగ్రామ దర్శినికి వెళ్ళినప్పుడు ఎంజాయ్ చేయొచ్చు. పదండి మరి ఎంజాయ్ చేయడానికి. నెత్తిన గడ్డిమోపు మోస్తూ అలా నడుస్తున్నది ఏ ఆదివాసీ మహిళో కాదండి, మా ఆవిడ సాహిత్య. ఆ వేషధారణలో నెత్తిన గడ్డిమోపు మోస్తూ అలా అలా నడుస్తూ తను వెళ్తోంది. araku లోయకు వెళ్ళిన వాళ్ళు చాలామంది గిరిగ్రామ దర్శినిని సందర్శిస్తారు. ఎందుకంటే ఆదివాసీల సంస్కృతి సంప్రదాయాలను, వాళ్ళ జీవన విధానాన్ని వాళ్ళతో కలిసి వాళ్ళలాగే సంప్రదాయ దుస్తుల్ని ధరించి ఒక పూటంతా మన జీవితాన్నే మరిచిపోయి ఆదివాసీ ప్రజలుగా వాళ్ళ జీవన విధానాన్ని గమనిస్తూ మనము సరదాగా ఆనందంగా గడపడానికి గిరిగ్రామ దర్శినిని తప్పకుండా సందర్శించాలి. ఇక్కడ మీరు చూస్తున్నది కళ్యాణ మంటపం అండి. ఆ కళ్యాణ మంటపంలో పెళ్ళిళ్ళు జరుగుతాయి. ఆ tribal వెడ్డింగ్కు ముప్పై వేలు పే చేసినట్లయితే సంప్రదాయబద్ధంగా అక్కడ పెళ్ళిళ్ళు జరుగుతాయన్నమాట. చూస్తున్నారు కదా, గిరి గ్రామంలో ఆ యొక్క గుడిసెలు అంటే ఆదివాసీలు నివసించే ఆ యొక్క గృహాలను కూడా మనం సందర్శించవచ్చు. ఎంతోమంది అక్కడికి వస్తుంటారండి. ఈ గిరిగ్రామ దర్శినికి ఎంట్రీ ఫీ వచ్చేసి పెద్దలకు యాభై రూపాయలు, పిల్లలకు పదేళ్ల లోపు పిల్లలకు ఇరవై రూపాయలు. అయితే ఈ ట్రెడిషనల్ డ్రెస్సింగ్ ఏదైతే ఉందో అది జెంట్స్కి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీసు, లేడీస్కి వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీసు మనం అదనంగా పే చేయాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా పచ్చటి చెట్లు, ఆ వాతావరణం పూర్తిగా మారిపోతుందండి. నగర జీవితానికి అలవాటు పడ్డ వాళ్ళు ఒక్కసారి గిరిగ్రామ దర్శిని ఎంటర్ అయ్యారనుకో, ఆ అనుభూతే వేరు. చూస్తున్నారు కదా, ఇక్కడ మా ఆవిడ ఇసురుతుంది. రాయి తిరగలి అంటారు దాన్ని, స్టోన్ గ్రైండర్ అని ఇంగ్లీష్లో అంటారని మీకు అందరికీ తెలిసిందే. అంటే మిల్లెట్స్ని వాళ్ళు అలా అదిగో చూస్తున్నారు కదా, అలా అందులో పోసి అలా గ్రైండ్ చేస్తూ ఉంటారు. తిరగలి అని అంటారు కదా, అది రాయి తిరగలి, దాన్ని స్టోన్ గ్రైండర్ అంటారు. అంటే ఆదివాసీ మహిళలు అలా చేస్తారన్నమాట. అక్కడ ఉండి మనకు చూపిస్తారు. మనం సరదాగా సంతోషంగా మనం కూడా వాళ్ళలాగానే వాళ్ళ జీవన శైలిని అనుకరించేలాగా, అనుసరించేలాగా కాస్త మనము ఆ భావనలో అలా వీడియోలు, ఫోటోలు తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా మా సాహిత్య ఎంత మురిపంగా ఆ యొక్క తిరగల్ని, రాయి తిరగల్ని అలా తిప్పుతోందో. ఇలా రకరకాల మనం వాళ్ళ పనిముట్లు, వాళ్ళ వేషధారణ. అదిగో ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇది చెక్క తిరగలండి. ఇందాక చూసింది రాయి తిరగలి, ఇది చెక్క తిరగలి. దీన్నే వుడెన్ గ్రైండర్ అని అనొచ్చు ఇంగ్లీష్లో. చూస్తున్నారు కదా, ఇలాంటివన్నీ అంటే ఆదివాసీ మహిళలు ఏ ఏ పనులైతే చేస్తారో అవన్నీ మనము కూడా అనుభవిస్తూ అక్కడ మనం ఆస్వాదించవచ్చు. ఎందుకంటే అరకులోయలో మనం రకరకాల జలపాతాల్ని అవన్నీ చూస్తాం, కానీ గిరి గ్రామాన్ని సందర్శించడం, ఆ ఇంట్లో ఆ మహిళలాగా మనం వెళ్ళడం. ఇప్పుడు చూడండి, మనము ఆ ఇంట్లోకి వెళ్తున్నాము. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ చూడండి, మీరు వడ్లు దంచడం అదిగో చూస్తున్నారు కదా, అలా మిల్లెట్స్ని దంచడం. వాళ్ళు కూడా కాళ్ళతో అలా దగ్గరికి అంటూ ఉంటారండి. అదిగో తర్వాత అలా దంచిన తర్వాత ఆ యొక్క మిల్లెట్ని చేటతో చెరగడం అనేది మీరు గమనిస్తూ ఉన్నారు కదా. అంటే ఈ పనులన్నీ వాళ్ళు చేసేవన్నీ మనం కూడా అనుభూతిస్తూ స్వయంగా చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. వాళ్ళు అలా వడ్లు లాంటివి వాటిని కా దంచుతూ కాళ్ళతో దగ్గరికి చేసుకుంటూ ఉంటారు, నిలబడే దంచుతూ ఉంటారు. దంచిన తర్వాత వాటిని తీసుకొచ్చి అదిగో ఇక్కడ చేటలో పోస్తూ అలా చెరగడం అనేది చేస్తుంటారు. ఆ తర్వాత వాళ్ళు ఏమైనా తినడానికి విస్తరాకులాగా చిన్న చిన్న కప్స్, అంటే మనం బౌల్స్ వాడతాం కదా, ఆ బౌల్స్ అలాంటివి ఆకులతోన వాళ్ళు అలా తయారు చేస్తారన్నమాట. అదిగో అందులో ఉన్నాయి కదా ఆకులు. వచ్చిన వాళ్ళు మనలాగా పర్యాటకులు ఎవరు వచ్చినా కూడా ఆ వేషధారణలో మనము ఇవన్నిటినీ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అన్నమాట. మహిళలకు ఎక్స్పీరియన్స్ చేయడానికి చాలా ఇవన్నీ ఉంటాయి. ఇందాక మీరు చూశారు కదా, రాయి తిరగలి, చెక్క తిరగలి, ఆ తర్వాత వడ్లు దంచడం, ఆ చేటతో చెరగడం. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ కప్స్, బౌల్స్ లాంటివి కుట్టడం కూడా. ఇలాంటివన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇది ప్రత్యేకంగా మనము ఈ యొక్క వేషధారణ అంటే tribal డ్రెస్సింగ్ వేసుకున్న వాళ్ళకి ఇది ఉంటుంది. మనం tribal డ్రెస్సింగ్ వేసుకోకుండా మామూలుగా ఎంట్రీ ఫీతో ఫిఫ్టీ రూపీస్ అని చెప్పాను కదా, పెద్దలకు యాభై రూపాయలు, పిల్లలకి ఇరవై అని. ఆ రకమైన ఎంట్రీ ఫీతో కూడా మనం లోపల ఒక గంట రెండు గంటలు అదంతా మనం చూడొచ్చు. అయితే ఆ tribal డ్రెస్ వేసుకుంటే మనకు మరింతగా ఆనందాన్ని, అనుభూతిని కలిగించడం అనేది జరుగుతుంది. చూస్తున్నారు కదా వాళ్ళు నివసించే గృహాలు ఎలా ఉన్నాయో. ఇక్కడ ఇందాక మీకు చెప్పాను కదండి, కళ్యాణ మంటపంలో సరదాగా నేను మా ఆవిడ సాహిత్య అలా నృత్యం చేస్తున్నాము. అక్కడ ఒక పాట ఉంటుంది, ఆ పాటకు తగ్గట్టుగా మేము స్టెప్స్ వేస్తున్నాము. ఎందుకంటే పాటలు గనక మనం పెడితే మనకు కాపీరైట్ క్లెయిమ్స్ వస్తాయి కాబట్టి ఆ పాటని తీసేసి మామూలుగా ఉన్నది ఆడియో లైబ్రరీలో నుంచి మ్యూజిక్ తీసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే నేను మొత్తం వీడియో ప్లే చేస్తున్నాను కాబట్టి వాయిస్ ఇస్తున్నాను. ఇది ఆదివాసీ వాళ్ళు పూజించే వాళ్ళ యొక్క దేవతామూర్తులండి. సాధారణంగా మనం రకరకాల దేవతల్ని పూజిస్తాం కదా, వాళ్ళ పనిముట్లనే వాళ్ళు దేవతలుగా పూజిస్తారండి. నిజంగా చాలా గొప్పగా అనిపించింది ఇందులోకి అడుగుపెట్టినప్పుడు. అదిగో నేను మా ఆవిడ దండం పెట్టుకుంటున్నాం. నిజంగా చాలా బాగా అనిపిస్తుందండి ఆ ప్రాంతంలోకి అడుగుపెట్టినప్పుడు. మనం రకరకాల దేవతల చిత్రపటాలని పెట్టుకొని పూజాగదిలో పూజించడం ఆనవాయితీ. అయితే వాళ్ళ సంప్రదాయం ప్రకారం వాళ్ళు వాళ్ళు వాడే పనిముట్లు ఉన్నాయండి అక్కడ. ఆ పనిముట్లని గౌరవించి ఆ పనిముట్లనే దేవతలుగా భావించి పూజించడం అనేది గొప్ప సంప్రదాయం. నిజంగా చాలా అనిపించిందండి. వాళ్ళంతా పేడతో అలికినట్టుగా ఉంటుందండి అదంతా వాతావరణం. నిజంగా మనం ఒక పల్లెటూరులోకి, అది ఒక గిరి గ్రామంలోకి అడుగుపెట్టిన భావన మనకు అడుగడుగునా అణువణువునా కలుగుతూ ఉంటుంది. అసలు రెండు మూడు గంటలు గడిపామండి, టైం ఎలా గడిచిపోయింది. అదిగో చూడండి, ఈ రాయి తిరగలిలో ఇప్పుడు మా అమ్మాయి ఆమని తన వంతుగా తను గ్రైండ్ చేస్తుంది. స్టోన్ గ్రైండర్ అంటారు. మనం రకరకాల మిల్లెట్స్ని అంటే మీరు గమనించుంటారు కదా, జొన్నలు ఆ కాలంలో, బియ్యము, ఇలా పిండి ఏదైతే కావాలనుకుంటే ఆ పిండినంతా ఇలాగే వాళ్ళు చేసేవాళ్ళు ఆ రోజుల్లో. సో అక్కడికి వెళ్ళి మనం కూడా వాళ్ళలాగా జీవించాలి, వాళ్ళలాగా మనం కూడా కాసేపు అలా గడపాలి అన్న భావనలో నుంచి ఇవన్నీ పుట్టుకొచ్చాయి. ఇది గొప్ప ఆలోచన అండి. గిరిగ్రామ దర్శిని అనేది ఒక చక్కటి అనుభూతి కలిగించేది. చూడండి ఆ వేషధారణ, చక్కగా ఆ tribal డ్రెస్ కూడా అండి చాలా భిన్నంగా ఉంటుంది. జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్లు, రకరకాల గెటప్స్లో ఉండే వాళ్ళు ఒక్కసారిగా చూడండి ఆ పువ్వులు చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయి. ముక్కుకు నత్తలు, పోగులు, ఆ వేషధారణ, కట్టే చీరే విధానం కూడా, కట్టడం కూడా చాలా విభిన్నంగా ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఇలా అన్నీ రకరకాల హట్స్ అన్నమాట. అంటే ఆ గిరి ప్రజలు నివసించడానికి అనువుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ వంట చేయడం ఎలా, వాళ్ళు వంట ఎలా చేస్తారు అన్నది ఇక్కడ మీరు గమనించవచ్చు. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా కట్టెలతో పొయ్యి, కట్టెల పొయ్యి అన్నమాట. వాళ్ళు కట్టెలతోనే వంట చేసుకుంటారు కదండి. అదిగో మా ఆవిడ కూడా కట్టెల పొయ్యి ముందు కూర్చొని ఆ అందులో ఏం చేస్తున్నారన్న చూస్తూ అదిగో పొగ్గొట్టంతో పో దీన్ని ఏమంటారు, ఇట్లా ఊపుతూ ఉంది. దాంతో అంటే అలా ఊపడం వల్ల ఆ గాలి వల్ల ఆ మంట కాస్త మరింత పెరుగుతుంది. ఇలాంటివన్నీ మనం పల్లెల్లో గమనిస్తూ ఉంటాం చిన్నప్పుడు. అయితే ఇవి ఇనుపవి ఉంటాయి, కానీ వాళ్ళ బొంగుతో అంటే ఆ వెదురుతో తయారు చేసిన దాంట్లో ఊదడం చేస్తూ ఉంటారన్నమాట. అక్కడ మనకు ఇలా ఊదాలి, ఇలా చెయ్యాలని చెప్పేసి అక్కడ ఆదివాసీ మహిళలు ఉంటారు చాలామంది. అంటే మనం గిరిగ్రామంలోకి అడుగు పెడితే ఎవరు ఉండరు. అదిగో చూస్తున్నారు కదా, ఒక ఆదివాసీ మహిళ. అది రాగి పిట్టు అని అంటారండి. ఆ రాగి పిండితో తయారు చేసింది. మనకు ప్రతి ఒక్కరికి అలా ఇస్తారు. తినొచ్చు, చాలా ఇదిగా ఉంటుందంటే బలవర్ధకమైన ఆహారం కదండి, మీ అందరికీ తెలిసిందే. అదిగో చూస్తున్నారు కదా, మిల్లెట్స్ ఒకప్పుడు బాగా వాడేవాళ్ళు, ఇప్పుడు మళ్ళీ అందరూ ఆ మిల్లెట్స్ వైపు వెళ్తున్నారు. అందుకే ఈ రాగి, జొన్న, కొర్రలు ఇవన్నీ మనం మళ్ళీ తింటూ ఉన్నాము. గమనిస్తున్నారు కదా, ఆ వాతావరణమే చాలా భిన్నంగా ఉంటుందండి. ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ ఆదివాసీ మహిళలు కూడా ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటారు. మనం ఏదడిగినా కాదనకుండా తెలియజేస్తూ ఉంటారు. ఒక్క రూపాయి కూడా మళ్ళీ వాళ్ళు అదనంగా అడగరండి. సాధారణంగా ఎక్కడికన్నా వెళ్తే మనం ఎంట్రీ ఫీ తీసుకొని లోపలికి వెళ్ళాక వాళ్ళు మనల్ని దానికో దీనికో డబ్బులు అడుగుతుంటారు. కానీ ఇక్కడ ఎవ్వరూ ఒక్క రూపాయి కూడా అడగలేదండి. చాలా మర్యాదపూర్వకంగా పిలిచి మనం ఏదైనా అడిగినా అవన్నీ చెబుతుంటారు. అదిగో చూడండి, ఆదివాసీలు వాళ్ళ గృహము అవన్నీ తయారు చేసినవి బుట్టలు, తట్టలు లాంటివి కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనం గడపడానికి వన్ డే అట్లా ఉండొచ్చండి. అక్కడ ఉండడానికి కూడా ఇలాగే, అంటే మనం పూర్తిగా ఆదివాసీలాగా గడపడానికి మనం అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. గిరిగ్రామదర్శిని ఇది అరకులో ఉంటుంది. araku valley లో మనం రకరకాలవన్నీ చూస్తుంటాం. గిరిగ్రామదర్శిని యొక్క ఆలోచన అనేది చాలా గొప్పగా ఉంది. ఇక్కడ మనం వీడియో తీసుకోవాలనుకుంటే పెళ్ళికి ఇందాక tribal వెడ్డింగ్కు ముప్పై వేలు అని చెప్పాను కదండి. అలాగే ధింసా డ్యాన్స్, ఆ మహిళలు కలిసి మనతో పది నిమిషాలు ధింసా డాన్స్ చేస్తే వెయ్యి రూపాయలు అదనంగా పే చేయాల్సి ఉంటుందండి. అంత ప్రత్యేకంగా ఉంటుంది ఈ యొక్క గిరిగ్రామదర్శిని. araku లోయకు, araku valley వెళ్ళినప్పుడు తప్పకుండా సందర్శించండి. మరి మేము ఎలా ఆడిపాడామో మా డ్యాన్సెస్ కూడా మళ్ళీ మీకు చూపిస్తాను చివరిలో. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు మేము సరదాగా చాలా డ్యాన్స్ చేశాము. అంటే అక్కడి పాట మనం పెట్టకూడదు కదా, మీ అందరికీ తెలిసిందే. ఆ సాంగ్స్ వాడితే మనకు కమ్యూనిటీ గైడ్ లైన్స్ ప్రకారం కమ్యూనిటీ స్ట్రైకులు కావచ్చు, కమ్యూనిటీ క్లైమ్స్ కావచ్చు రావచ్చు. అందుకని మనము ఆడియో లైబ్రరీ నుంచి, యూట్యూబ్ ఆడియో లైబ్రరీ నుంచి మ్యూజిక్ వేశాను. ఒకసారి మీరు గమనించండి, ఎంజాయ్.
ఎలా ఉందండి మా tribal డ్రెస్సింగు, డాన్సింగు? చాలా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ పొందామండి. araku లోయకు వెళ్ళినప్పుడు గిరిగ్రామ దర్శినిని మస్ట్ అండ్ షుడ్గా సందర్శించండి. ఫస్ట్ పార్ట్ ఆల్రెడీ మన సాహిత్య టీవీలో ఉంది, మిస్ కాకుండా దాన్ని కూడా చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. నిజంగా చాలా చాలా ఆనందంగా ఆ డ్రెస్ వేసుకునేసరికి అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ మహిళలు, పురుషులు వాళ్ళంతా ఎంతో ఆప్యాయంగా మమ్మల్ని పలకరించి ఆదరించారండి. నిజంగా చాలా గొప్ప ఎక్స్పీరియన్స్. ఒక ఆదివాసీ లాగానే మనం వాళ్ళతో కలిసి వాళ్ళలా గడపడం అనేది నిజంగా జీవితంలో ఒక ఆకుపచ్చని జ్ఞాపకంగా మిగిలిపోతుంది. మరి మీకెలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. Thank you very much. Please watch, like, share and subscribe Sahitya T V.